బీసీస్ అంటే బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ అంటారు, కానీ అధినేత పవన్ కళ్యాణ్ గారే బ్యాక్ బోన్ కమ్యూనిటీ అన్నారు. బ్యాక్ బోన్ కమ్యూనిటీ అంటే ఈ సమాజాన్ని అన్ని విధాలుగా నిలబట్టడానికి ముఖ్య కారణమైన ఒక కమ్యూనిటీ బీసీ కమ్యూనిటీ. కానీ అన్ని గవర్నమెంట్స్లోని బీసీ కమ్యూనిటీకి ఎంత ప్రాధాన్యత ఇచ్చి, ఎన్ని సబ్సిడీస్ ఇచ్చి, ఎంత పుష్ చేశారో ఈ గవర్నమెంట్లో మాత్రం దాన్ని అంత ఏదో ఒక శత్రువులా చూసి, నా బీసీ అంటూ నా బీసీలు అంటే ఆ శత్రువులు అన్నట్టు అంత దగ్గరగా చేరదీసి, ఆల్రెడీ చెప్పి ఉంటారు మీరందరూ, 56 కార్పొరేషన్స్ పెట్టి అందులో ఒక్క రూపాయి కూడా వేయకుండా ఇది సరిపోదని చెప్పి బ్రాహ్మిన్స్ని కూడా తీసుకొచ్చి ఈ కార్పొరేషన్లోనే యాడ్ చేసి, ఈ ఇచ్చేదైనా పర్లేదు, ఈవెన్ దాంట్లో మళ్ళీ వాళ్ళని కూడా యాడ్ చేసి, అంటే ఒక కార్పొరేషన్లో మీకు నిజంగా కార్పొరేషన్లో డబ్బులు పడి ఉంటే ఇన్ని ఉన్న అన్ని కులాలకి కూడా మీరు నాకు ఒక 10 లక్షల రూపాయలు కరెక్ట్ టైంలో ఉండటం వల్ల ఈరోజు అది 4500 షాప్స్ అయ్యి 25,000 మందికి ఉపాధి కలిగి 1100 మంది మహిళా వ్యాపారవేత్తలను తయారు చేశారు. అంటే ఒక 10 లక్షలు ఇంత డిఫరెన్స్ తీసుకురావచ్చు అంటే ఆ 56 కార్పొరేషన్లోని బీసీస్ పడవలసిన ఫండ్స్ పడుంటే ఎంతమంది యువతకి ఉపాధి కలుగు. అలాగా ఏమీ చేయకుండా, అంటే ఏ ఒక్క కమ్యూనిటీని అతను రెస్పెక్ట్ చేయకుండా, సంపద అనేది సృష్టించకుండా ఎంతో కొంత ఇచ్చేస్తూ, అంటే అమ్మ ఒడి ఇస్తున్నాను, లేకపోతే రైతు భరోసా ఇస్తున్నాను, ఇలాంటి పథకాలన్నీ బట్టి వాహన మిత్ర ఇస్తున్నాను అని చెప్పి మీ అందరికీ పనిచేస్తున్నారు అంటున్నారు. కానీ ఈ బీసీ కార్పొరేషన్స్ లో పడవలసిన నిధులు అన్ని పడి మీకు సంక్షేమం చేస్తే అతను మేలు చేసినట్టు. ఈ బీసీ కార్పొరేషన్స్ లో ఫండ్స్ వేయకుండా సంక్షేమం అనే పేరుతో మిమ్మల్ని మోసం చేసినందుకు టోటల్ బీసీకి వచ్చిన నష్టం, బీసీ కమ్యూనిటీస్కి వచ్చిన నష్టం 76,000 కోట్లు. 76,000 కోట్లు మీ బీసీలందరినీ ఈ జగన్మోహన్ రెడ్డి అలా కళ్ళ ముందు మోసం చేస్తూ వచ్చాడు 5 ఏళ్ళు. మనం కూడా ఒక్క నోరు తెరవటానికి కూడా లేదు, మా కార్పొరేషన్లో ఎందుకు డబ్బులు వేయటానికి అడగటానికి లేదు. అంటే రాష్ట్రాన్ని బెదిరించే ఒక రాక్షసులా తయారయ్యాడు. ఒక్క కార్పొరేషన్ ఉంది, పదవులు ఇచ్చో కుర్చీ కూడా ఇవ్వలేదు అని మనం అందరం అడగలేకపోయాం. అంటే ఓ రాష్ట్రాన్ని ఎన్ని కులాలున్నా, ఎంత బీసీలైనా, ఎంత ఓసీలైనా అందరినీ అలా భయపెడుతూ, అంటే ఎవరు నోరు తెరిస్తే వాళ్ళ మీద కేసు పెడతాం, దుర్మార్గమైన కేసులు పెడతాం, ఒక పోస్ట్ పెడితే అరెస్ట్ చేయటం, అలాగా 76,000 కోట్లు బీసీలని మోసం చేశాడు. 10 లక్షలుంటే ఇంత ఉపాధి కలిగేటప్పుడు 76,000 కోట్లు మీ బీసీలకు మోసం చేశాడంటే ఒక్కసారి ఆలోచించుకోండి. ఇంతకన్నా పెద్ద ఒక బీసీ ద్రోహి ఇక ఉండడు.
ఇప్పుడు వరకు అతిపెద్ద బీసీ ద్రోహి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఎగ్జాంపుల్, ఫిషరీస్ ఉన్నాయండి. ఫిషర్మ్యాన్ కమ్యూనిటీకి ఇన్లాండ్ ఫిషరీస్ అంటే ఏర్లు అవి ఉన్న దాంట్లో వాళ్ళు వెళ్ళి పట్టుకుని వేటాడి తెచ్చుకుని అమ్ముకోవచ్చు. దాన్ని ఏం చేశారంటే అప్పుడు వరకు మీరు వ్యాపారవేత్తలుగా ఉన్నారు అంటే తీసుకుని వచ్చి మీ సంపద మీరు సృష్టించుకుని అమ్ముకోవటం, దాన్ని ఏలం వేయటం మొదలు పెట్టేశాడు. ఏలం వేసిన వాళ్ళు డబ్బున్న వాళ్ళు ఏలాలు వేసుకుని ఏలం పాడుకుంటారు. దాన్ని ఆ పాడుకున్న తర్వాత వాళ్ళు వెళ్ళి దిగి పట్టరు కదా, మళ్ళీ వాళ్ళకి మత్స్యకారులే కావాలి, వాళ్ళకే డైలీ కూలీ ఇచ్చి పట్టిస్తున్నాడు. అంటే వ్యాపారవేత్తలుగా ఉన్న వాళ్ళు కూడా దినసరి కూలీ కింద మార్చేసిన ద్రోహి జగన్మోహన్ రెడ్డి. అలాగా చేనేతలకి ఒక భర్త భార్య ఇద్దరినీ కలిపి రోజంతా పనిచేస్తే 800 వచ్చే పరిస్థితి అయిపోయింది. అది కూడా నెలలో 15 రోజులు టు 18 రోజుల కన్నా ఎక్కువ పని ఉండట్లేదు. అది కూడా కరోనా తర్వాత చాలా తగ్గిపోయింది చేనేతకి. అంటే ఇతను ఏ విధంగా కూడా ప్రోత్సహించకుండా ఏ విధమైన ఒక సంపద సృష్టించాలి అంటే ఫస్ట్ మనం కొంచెం ఇన్వెస్ట్ చేయాలి. దానిపైన ఇన్వెస్టే చేయకుండా మొత్తం మీరు ఇన్వెస్ట్ చేస్తే, ఇప్పుడు రోడ్డు మీద ఇన్వెస్ట్ చేసామనుకోండి, ట్యాక్స్ వస్తుంది, దానివల్ల ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది, ఎన్నో అభివృద్ధి జరుగుతుంది. కానీ అది అప్పు తెచ్చి దీపావళి చేసేసుకున్నట్టు ఉన్న పెట్టుబడిని దీపావళిలాగా పనిచేస్తే ఏం చేయగలదు అండి? ఏం చేయలేవు. అతను బుర్రే అసలు ఏంటి అంటే అప్పులు చేయటం, దాన్ని కొంచెం పంచటం, మొత్తం ఎక్కువ తీసేసుకోవటం. అంటే 25,000 కోట్లు అప్పు తెచ్చారు. ఏది కార్పొరేషన్ పెట్టి, లిక్కర్ కార్పొరేషన్ పెట్టి 25,000 కోట్లు అప్పు తెస్తే దానికి వడ్డీ కడతానికే సరిపోతుంది. మనకి అభివృద్ధి ఎక్కడ చేస్తాడు అంటే 25 ఏళ్ళ వరకు కంపల్సరీగా ఫలానా సుబ్బారావు ఎప్పుడు మానకుండా నేను చూసుకుంటాను, ఇప్పుడు పుట్టిన ఒక 5 ఏళ్ళు కుర్రాడు ఇంకో 25 ఏళ్ళ వరకు ఈయన తాగుబోతున్న ఏది కార్పొరేషన్ పెట్టి, లిక్కర్ కార్పొరేషన్ పెట్టి 25,000 కోట్లు అప్పు తెస్తే దానికి వడ్డీ కడతానికే సరిపోతుంది. మనకి అభివృద్ధి ఎక్కడ చేస్తాడు అంటే 25 ఏళ్ళ వరకు కంపల్సరీగా ఫలానా సుబ్బారావు ఎప్పుడు మానకుండా నేను చూసుకుంటాను, ఇప్పుడు పుట్టిన ఒక 5 ఏళ్ళు కుర్రాడు ఇంకో 25 ఏళ్ళ వరకు ఈయన తాగుబోతున్న కంపల్సరీగా నేను చేస్తాను అనే మన పిల్లల భవిష్యత్తును కూడా కంపల్సరీగా తాగుతారని తాకట్టు పెట్టేసిన ఏకైక ద్రోహి ఈ జగన్మోహన్ రెడ్డి. మనం తాగాలి, లేకపోతే అప్పులు కట్టలేం. మన పిల్లలు తాగాలి, లేకపోతే అప్పులు కట్టలేం. ఇతను గ్యారంటీ ఇచ్చాడు 25 ఏళ్ల వరకు కంపల్సరీగా. అంటే ఉన్నది అంతవరకే కాదు, రైజ్ చేసుకుంటూ వెళ్ళాడు. డిపిఆర్ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ లో మన మద్యం సంపద పెరుగుతా ఉంటది, అంటే డబల్ ట్రిపుల్ అవుతా ఉంటది అని రిపోర్ట్ చూపించి దానివల్ల నేను ఇంత ఆదాయం తీసుకొస్తాను, మా ప్రజల్ని తాగుబోతులు చేసి నేను ఇంత ఆదాయం తీసుకొస్తాను, 25 ఏళ్ళలో మేము తాగుబోతుల్లో నెంబర్ 1 స్థానంలో ఉంటాం, వచ్చే పిల్లలు పుట్టబోయే పిల్లలు కూడా తాగుబోతుల్లో నెంబర్ 1 స్థానం నేను చేస్తాను, నాకు దయచేసి ఇంత అప్పు ఇవ్వండి అని 25,000 కోట్లు అప్పు తెచ్చేసాడు.
అప్పు తెచ్చేస్తే డైరెక్ట్ గా అంటే ఏదైనా ఇన్కమ్ ఎలా వస్తుందండి? ఆంధ్రప్రదేశ్ ట్రెజరీలో పడింది అనుకోండి, ఇన్కమ్ వస్తుంది. ఒక కార్పొరేషన్ పెట్టి ఆ కార్పొరేషన్ లో వచ్చిన ఇన్కమ్ అంతా వేసి మన రాష్ట్రం నుంచి వెనక్కి ఇన్కమ్ ట్యాక్స్ కట్టాడు 380 కోట్లు సంవత్సరానికి. అప్పుడే దానికి డబ్బులు వస్తున్నాయి, దానికి అప్పు ఇస్తాను అని చెప్తే అప్పు కోసం మనకు ఖర్చు పెట్టవలసిన డబ్బు కూడా, మన బీసీ కార్పొరేషన్కి ఇవ్వాల్సిన డబ్బు కూడా అప్పు తెచ్చుకోవటం ఖర్చు పెట్టేస్తున్నాడు. అసలు నిజంగా బీసీ కులాల్ని నా బీసీ అంటూ మొత్తం బీసీ ద్రోహి కింద మిగిలిపోయింది ఈ జగన్మోహన్ రెడ్డి అండ్ ఈ ప్రభుత్వం. అండ్ మన ఆస్తులు మనం కాపాడుకోవాలా, మనం ఏదైనా వ్యాపారం చేసుకోవాలా, లేకపోతే నెక్స్ట్ వస్తే రోడ్లు ఉంటాయా, అసలు నిజంగా హాస్పిటల్కి వెళ్తే ఏమున్నాయి? హాస్పిటల్ గురించి వస్తే గుర్తొచ్చిందండి, అసలు మన ఇండిపెండెన్స్ తర్వాత బీహార్ కన్నా కింద స్థానంలో విద్య అండ్ వైద్య రంగంలోకి వెళ్ళిపోయాం మనం. విద్య అండ్ వైద్య రంగంలో 28th position, Bihar కన్నా కిందకి వెళ్ళిపోయాం మనం. అండ్ హ్యాచరీస్లో ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి మనం ఫస్ట్ ప్లేస్లో ఉన్నాం, ఇప్పుడు 4th ప్లేస్కి వెళ్ళిపోయాం. పెట్రోల్ అండ్ డీజిల్ ధరల్లో మాత్రమే నెంబర్ 1 స్థానంలో ఉన్నాం మనం. నెంబర్ 1 స్థానంలో పెట్రోల్ అండ్ డీజిల్ రేట్లో ఉన్నాం. విదేశీ పెట్టుబడులు తీసుకురావటంలో మన తెలంగాణ 70,000 కోట్లు తీసుకొస్తే మనం 800 కోట్లు తీసుకొచ్చాం. 0.10 ఎంతో పర్సెంట్ మనం ఉన్నాం. అంటే ఈయనకి దృష్టే ఎవరికైనా సంపద సృష్టిద్దాం, అభివృద్ధి చేద్దాం, ఇద్దాం అనేది ఏమీ లేదు. మనం ఇంకొకసారి వస్తే గనక ఈయన పెట్టిన స్కీమ్స్ తో, ల్యాండ్ టైటిల్ యాక్ట్స్ తో, ప్రైమ్ 2.0తో మనం ఉన్న ఆస్తులన్నీ లాగేసుకుంటారు. కానీ వచ్చే ప్రభుత్వం మీరు కంపల్సరీ ఎన్నుకోవాల్సిన ప్రభుత్వం Janasena, TDP and BJP. TDP already బీసీలకి ఎంత దగ్గరగా ఉంటుందో మీ అందరికీ తెలిసిందే. దానికి తోడు మా అధినేత పవన్ కళ్యాణ్ గారు బీసీలతో ఎంత బాగుంటారో మీకు తెలిసిందే. అంటే ఆయన ఉన్న డబ్బునే, ఆయన సంపాదించవలసిన డబ్బునే కౌలు రైతుల కోసం, మత్స్యకారుల కోసం, ఎక్కడో వైజాగ్లో కాలిపోతే ప్రభుత్వం కన్నా ముందు ఈయన వెళ్ళి డబ్బులు ఇచ్చి వస్తున్నారు. అటువంటి నిజాయితీ గల నాయకులు, ఒక విజనరీతో మీకు ముందుకు తీసుకెళ్లే నాయకుడు చంద్రబాబు గారు. అంటే కొండలను కూడా హైటెక్ సిటీ చేసిన అతను. ఇప్పుడు బీసీలకి ఇచ్చే పథకాలు చూసినా సరే ఇంకా రానున్న రోజుల్లో ఇంకా చాలా ఉంటాయి. అంటే 50 ఇయర్స్ కదా సార్, 50 ఇయర్స్ నిండితేనే 4,000 రూపీస్ ఇస్తానంటున్నారు బీసీలకి పెన్షన్. బీసీలకి పెన్షన్ 50 ఇయర్స్ దాటిన ప్రతి ఒక్కరికి 4,000 రూపీస్ పెన్షన్ ఇస్తానంటున్నారు. ఇతని మేము ఇద్దాము అన్నామంటే సంపద సృష్టించే ట్రాక్ రికార్డ్ ఉంది, నిజాయితీ గల లీడర్తో అసోసియేషన్ ఉంది. అతని దగ్గర ఏముంది ఒక్కసారి ఆలోచించుకోండి మీరందరూ. సంపద సృష్టించి ఇవ్వబోయేది వచ్చే ప్రభుత్వం, మీ ఆస్తులను కూడా లాగేసుకోబోయేది ఇప్పుడున్న ప్రభుత్వం. సో దయచేసి అందరూ మీరందరూ చేతులెత్తి నమస్కరిస్తున్నా. నిజంగా మా ఇద్దరికి కూడా మీరందరూ బ్యాక్ బోన్ లా ఉండాలి. మా గెలుపుకి మీ ఇద్దరు బ్యాక్ బోన్ లా ఉండాలి. అలాగే కొండబాబు గారి మెజారిటీకి నా మెజారిటీకి కూడా మీరందరూ బ్యాక్ బోన్ లా ఉండి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత మంచి అవకాశం ఇచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.